అట్లా మొత్తానికైతే విలేజ్కి వచ్చేసినాం కదా. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో మా పొలం దగ్గరికి, మా రిలేటివ్స్ దగ్గరికి చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నిటిని కూడా మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తా. సో బ్యూటిఫుల్ వ్లాగ్స్ అయితే ఫర్దర్ ఉండబోతున్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు షో స్టార్ట్ చేద్దాం. Let's start the show. Hello, నేను మీ Swathi, welcome back to our channel. So ఊరికైతే వచ్చేసినాం కాబట్టి ఇంకా పొద్దున్నే అట్లా బయటికి వచ్చేసరికంటే చెప్పినాను కదా లాస్ట్ టైం, నా వీడియోస్ రెగ్యులర్గా చూసేటోళ్ళకి మాత్రమే తెలుస్తుంది, మా అమ్మ కోసం రెగ్యులర్గా ఇంటికైతే వస్తుంది అనమాట ఆవు. సో అమ్మ కొంచెం బిజీగా ఉండడం వల్ల అమ్మ వచ్చేలోపు మేమైతే దర్శనం చేసేసుకున్నాం. సో నార్మల్గా ఇట్లా కాలనీలోకి రాగానే అందరూ కూడా వెళ్ళి మంచిగా బొట్లు పెట్టి అట్లా ప్రదక్షిణాలు చేస్తారనమాట. సో మనకి బేసిక్గా అలవాట్లేదు కాబట్టి కొంచెం భయపడ్డాము. సో అట్లా ఇంకా రెడీ అయిపోయి బయటికి అయితే వెళ్ళేది ఉందన్నమాట. సో ఎక్కడికి వెళ్తాం ఏంటిది అని చెప్పేసి ఫుల్ వ్లాగ్ చూస్తే మీకైతే అర్థమైపోతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. మేము విలేజ్కి రీచ్ అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా పొద్దున్నే లేవగానే అందరినీ కలిసి రావాలన్నమాట. ఏ టైంలో వచ్చినా కూడా నేను వెంటనే వెళ్ళిపోతా. సో మిడ్ నైట్ అయ్యేసరికి అంటే ఇంకా వెళ్ళలేకపోయినా. సో అట్లా మా వాళ్ళందరినీ కలిసి వద్దామని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి వెళ్దాం అనుకుంటుంటే మా అమ్మ అయితే ఛాయ్ తీసుకొచ్చిందనమాట. చెప్పినాను కదా, పొద్దున్న లేవగానే ఊరికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ ఛాయ్ తాగుతాము బ్రేక్ఫాస్ట్ కంటే ముందు కూడా. అండ్ విలేజ్లలో ఎక్కువ శాతం అయితే చిన్నప్పటి నుంచి నేను చూసింది ఏంటంటే పొద్దున్న లేవగానే ఛాయ్ తాగుతారు. సో ఈ మధ్య అయితే చెప్తున్నారు ఛాయ్ తాగొద్దు అని చెప్పేసి.
సో అట్లా బయలుదేరిపోతున్నాం అనమాట మా బాపమ్మ దగ్గరికి. లాస్ట్ టైం కనిపించలేదు, సో ఎప్పుడైనా కనిపిస్తుందో లేదో చూడాల.
నేను విలేజ్కి రాగానే ఫస్ట్ చేసే పని అయితే అందరి ఇళ్ళకి పోయేస్తానమాట. పెద్దమ్మలు, పెద్దనాన్నలు, వదినలు, అన్నలు, సో అందరినీ కలిసేసి వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ డే అట్లా బిజీగా ఉన్నా వెళ్ళకపోయినా సరే ఒక్కసారి అందరినీ చూసేస్తే అందరు బాగున్నారు అని అనుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక మా తమ్ముని కొడుకు అనమాట. సో అందరి కాళ్ళు మొక్కుతున్నాడు మావైతే. సో అట్లా కొద్దిసేపు అయితే వాళ్ళతో స్పెండ్ చేసినాం. ఇంకా బాపమ్మ కొంచెం బిజీగా ఉండే. సో ఫైనల్గా మా బాపమ్మ అయితే వచ్చింది. లాస్ట్ టైం అయితే మిస్ అయినా అనమాట, బాపమ్మని కలవలేదు. సో అందుకని చెప్పేసి ప్రత్యేకంగా పోయి కలిసేసి వచ్చిన. సో నెక్స్ట్ నెక్స్ట్ మా బాపమ్మతో అయితే ఇంకా సూపర్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే విలేజ్లల్లో పూల చెట్లకైతే కరువే ఉండదండి అసలు. ఎన్ని రకాల ఫ్లవర్స్ అంటే చక్రం పూలని, మందారం పూలని, గన్నేరు పువ్వులు అని చెప్పేసి.
రేపు ఇంకా బ్యూటిఫుల్ వ్లాగ్ ఉంటుంది. సో దాంట్లో మా వాళ్ళందరినీ కూడా చూపిస్తా, మా బ్యాచ్ని. హాయ్ చెప్పండి.
యా, ఇందాక చూపించిన వాళ్ళైతే మా అన్న వాళ్ళ పిల్లలు అన్నమాట. సో చిన్న చిన్నగా ఉంటుండే, ఇగో వీళ్ళలాగా ఉండుండే అంత పెద్దగా అయిపోయారు అనమాట. సో పెరుగుతూ ఉంటారు కదా రోజు రోజుకి, అంతే ఇంకా. సో మా వాళ్ళైతే రెడీ అయిపోతున్నారు వెళ్ళడానికి. సో ఎక్కడికి వెళ్తున్నాం చూడండి, అట్లా బయలుదేరి నా బ్యూటిఫుల్ పొలంలోకి వచ్చేసినాం అనమాట. ఎంత బ్యూటిఫుల్ అని అంటే ప్రపంచంలో ఉన్న హ్యాపీనెస్ మొత్తం పొలంకి వెళ్ళగానే వచ్చేస్తుంది నాకైతే. చూసిరు కదా. సో నార్మల్గా ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నాను కానీ బిఫోర్ that కూడా నేను పొలంలోకి రాగానే ఒక 100 ఫోటోలు తీసుకుంటుండే, అంత ఇష్టం అనమాట పొలం అని అంటే. సో అట్లా మా పొలంలో అయితే వరేసిరనమాట. సో ఇటు నుంచి అటు పోయినా అటు నుంచి ఇటు పోయినా వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ డెఫినెట్గా ఆగుతా అనమాట. సో ఇంకా పొలాన్ని అయితే ఒక్కసారి ఓవర్ వ్యూ చూసేయండి. కొబ్బరి చెట్లు, ఉసిరి చెట్లు, రావి చెట్లు, అల్ల నిరవన్ల చెట్లు, మామిడి కాయల చెట్లు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంత అందమైన పొలాన్ని ఇష్టపడకుండా ఎలా ఉంటారు చెప్పండి. అందుకని చెప్పేసి నాకు చాలా ఇష్టం అనమాట.
సో అట్లా మొత్తానికి మా పొలం ఈసారి దగ్గర నుంచి చూపిద్దాం అనుకుంటున్నా. మా చేనులో అయితే పెద్ద ఉసిరి చెట్టు ఉంటుండే ఇక్కడ. సో సడన్గా కొన్ని ఇయర్స్ తర్వాత అయితే చెట్టు అయితే పడిపోయింది అనమాట. సో మళ్ళీ కూడా పెట్టడం మంచిగా ఉసిరి చెట్టు అయితే వచ్చింది. ఇక్కడ అమ్మో రెండు చెట్లు వచ్చినాయి, రెండు ఉసిరి చెట్లు, ఒక్కటి పోతే రెండు అనమాట. అంటే సత్యనారాయణ స్వామి అన్నట్టుగా మా అమ్మ ఫీల్ అవుతుండే అనమాట. అండ్ పక్కకే తులసి చెట్టు కూడా ఉంటుంది. సో ఈ తులసి చెట్టు ఉసిరి చెట్టు పక్కకు ఉండడం అనేది మా అమ్మకి ఇష్టం అనమాట. మా ఇంటి దగ్గర కూడా ఉసిరి చెట్టు ఉంది కదా, సో తులసి చెట్టు పెట్టు, తులసి చెట్టు పెట్టు అక్కడ అని చెప్పేసి సాగొడతా ఉంది. సో ఇక్కడ మామిడి చెట్లు స్వీట్గా ఉంటాయి అనమాట ఈ మామిడి చెట్టుకి. ఇది వేప చెట్టు, కొబ్బరి చెట్లు. సో ఇంత దగ్గర నుంచి ఈ టైంలో ఎప్పుడు రాలేదు, వచ్చినా కూడా మా అన్న అంత టైం ఇయ్యడు అనమాట. సో ఇంత మంచిగా వీడియో చేసుకోవడానికి అయితే ఫుల్గా టైం దొరికింది. మంచిగా వాటర్ అయితే వస్తుంది అనమాట బోర్.
సో అట్లా కొద్దిసేపు అయితే ఇంకా మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట, ఇంతకంటే ఎక్కువ టైం ఇవ్వలేదు. సో ఇది మా పొలం. సో మంచిగా వరి అయితే వేసిర్రు, ఇంకా ఏమంటారు పొట్టకైతే రాలేదనమాట, ఇంకా వడ్లు అయితే పడలేదు. సో ఇదంతా కూడా మా పొలం అనమాట. సో అక్కడ ఉండే మామిడి చెట్లు అయితే తొక్కుకు యూజ్ చేస్తాం మేము, ఇవైతే తినడానికి అనమాట. ఈసారి ఏందో పువ్వు ఎక్కువ రాలేదు, కొంచెం కొంచెమే ఉంది. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నా.
ఈసారి మాత్రం పొలాన్ని చూడడానికి ప్రత్యేకంగా వెళ్ళిన. సో పొలాన్ని అయితే చూసేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసి ఇంటికి అయితే వచ్చేసినాం. సో ఇంటికి రాగానే పిల్లలైతే వెనకాల సైడ్ అయితే తమ్ముని వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట, పోయి ఆడుకుంటున్నారు. మేమైతే అట్లా పైనకి ఎక్కినాం కదా అని చెప్పేసి అట్లా పైనుంచి క్యాప్చర్ చేస్తున్నాం, మమ్మల్ని వాళ్ళైతే చూడలేదనమాట. సో అట్లా ఇంకా అక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. సో అది ఏంటిది ఎక్కడికి అని చెప్పేసి అయితే ఈ వ్లాగ్ అయితే 3-4 వ్లాగ్స్ అయితే ఉంటాయి. డెఫినెట్గా మీ అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఈ వీడియోలో మ్యాక్సిమం చూపించాలనుకుంటున్నా. సో అందరూ వస్తారని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. సో అట్లా మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం అనమాట. సో ముందు రోజు నైట్ అయితే మేము బయలుదేరి అక్కడికైతే వెళ్ళిపోయినాం. సో ఇదే మా అన్నయ్య వాళ్ళ ప్యాలెస్. సో చాలా బ్యూటిఫుల్గా ఉండే, నాకైతే చాలా నచ్చింది. హౌస్ వార్మింగ్ సెరిమోనీ కోసం మొత్తం అంతా కూడా రెడీ అయిపోతుంది. సో ఊర్లలో ఫస్ట్ చేసేది ఏంటంటే మంచిగా పచ్చని పందిరిని అయితే వేస్తారనమాట. నార్మల్గా పెళ్ళి ఎట్లా జరుగుతుందో సో ఇంటి లగ్గం హౌస్ వార్మింగ్ సెరిమోనీ కూడా అట్లనే చేస్తారు. సో అవన్నీ చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే చూసేయండి.
సో అట్లా ప్రస్తుతానికైతే పందిరేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో రేపు పూజలు, హోమాలు, సో గృహప్రవేశం అవన్నీ ఉంటాయన్నమాట. సో మంచి మంచి వ్లాగ్స్ అయితే ఇంకా ముందు ముందు వస్తాయని చెప్పినా కదా, దాంట్లో ఇదొకటి అనమాట. So keep watching.
చెప్పినా కదా ఫుల్ ఫన్ ఉంటుందని చెప్పేసి సో స్టార్ట్ చేసిన అనమాట నా వ్లాగ్. ఇక్కడ నుంచి ఏంటంటే పందిరైతే వేస్తున్నారు. సో కరెక్ట్గా ఆ టైంకే వచ్చినాము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఏమేం జరిగినాయి, ఏం పూజలు జరిగినాయి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట ఇక్కడ జరిగిన ప్రాసెస్ అంతా కూడా. సో చాలామందికి తెలుస్తుంది అండ్ తెలియాలి కొన్ని అని చెప్పేసి, అండ్ వాటి వల్ల ఎలాంటి యూజ్ ఉంటుంది పంతులను అయితే అడిగి కనుక్కున్నాను అనమాట, చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్. సో అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తా. సో ఒక గృహప్రవేశం జరిగినప్పుడు ఏమేం కార్యక్రమాలు చేస్తారు, ఎందుకు చేస్తారు, సో నాకు తెలిసినంతలో నేనైతే కనుక్కోవడానికి అయితే ప్రయత్నం చేసిన అనమాట. సో మీరు కూడా చూసేయండి, ఎట్లా అనిపించింది కూడా కామెంట్ చేయండి. నేను ఏదైనా మిస్టేక్స్ చెప్పి ఉంటే మీరు దాన్ని సరిచేసి నాకు కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. సో అట్లా మా పిల్లలంతా ఫుల్ ఎగ్జైట్ ఉన్నారనమాట, అసలు మామూలుగా కాదు.
అందరం కలిసినప్పుడు ఇంకా డెఫినెట్గా ఎంజాయ్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ మొహాలలోనే కనిపిస్తుంది అనమాట. సో అట్లా అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా ఆకలి అయితే వేస్తుంది కదా. సో కొంచెం ఫుడ్ అయితే లేట్ అయిందనమాట చేయడానికి. అండ్ మా పిల్లలైతే అంతసేపు ఆగమని చెప్పేసి మంచిగా వేడివేడి అన్నంలో కారం, ఉప్పు, నెయ్యి వేసుకొని అట్లా తింటున్నారు. సో మేము అట్లా పోయి కూర్చునేసరికంటే మాకు కూడా తినిపిస్తున్నారు అనమాట. బంగారు తల్లుల్లాగా వాళ్ళే తినడం కాకుండా మాకే ఆకలిస్తుందంటే మీకు కూడా ఆకలిస్తుంది కదా అత్త అని చెప్పేసి అట్లా తినిపిస్తున్నారు. సో చిన్న పిల్లలైనా ఎంత బ్రాడ్ మైండ్ ఉంటుంది, ఎంత బాగా ఆలోచిస్తారు కదా కొంతమంది అసలు.
నీకు ఫోన్ చేస్తున్నావా? టైం చూపి ఒకసారి. ఒకసారి టైం చూపి. అదే అదే ఈ టైం 5:20 అవుతుంది. మా వాళ్ళ కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో చూద్దాం లోపలికి పోయి ఏం కార్యక్రమాలు కంప్లీట్ అయినాయా అని చెప్పేసి. ఒక్కసారి హౌస్ బ్యాక్ లుక్, ఎందుకంటే కొద్దిసేపు అయితే లైట్స్ అన్ని ఆఫ్ చేస్తారు కాబట్టి ఈ లుక్ కనిపించేది. House warming ceremony.
యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ వచ్చి అన్నీ కవర్ చేసుకోవాలనుకున్నా. ఎర్లీ మార్నింగ్ అంటే 5:30, 5 అట్లా అనుకున్నా. సో అట్లా చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికంటే కొంచెం లేట్ అయింది. ఆలోపే మా వాళ్ళు టైం టు టైం చేసేసారు. సో ఒక్క చిన్న చిన్న క్లిప్స్ అయితే మిస్ అయినా అనమాట. అవేంటి అంటే ఆవునైతే తీసుకొస్తారు కదా లోపలికి, అది మిస్ అయినా. అండ్ కూరాలు తీసుకొస్తారు. చిన్న చిన్న కార్యక్రమాలు అయితే మిస్ అయినా. కాకపోతే వాటిని ఎందుకు చేస్తారు ఏంటిదని చెప్పేసి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ మా వాళ్ళని అడిగి కనుక్కొని దీంట్లో అయితే ఇవ్వడానికి ట్రై చేసిన అనమాట మ్యాక్సిమం. సో ఇంకా కళ్యాణం చేయడానికి మా వాళ్ళు అయితే ఇట్లా అమ్మవారి అండ్ అయ్యగారి సెటప్ అయితే చేసిర్రు. సో పక్కనే ఇంకా మన ఇంటి కళ్యాణం అయితే అవుతుంది అనమాట. సో ఫస్ట్ అట్లా శివపార్వతుల కళ్యాణం అయిన తర్వాత వాస్తు పూజ ఇంకా అవన్నీ ఉంటాయి కదా. సో వాటిని అన్నింటినీ చేసిన తర్వాత కళ్యాణం అయితే చేస్తారనమాట. మా వాళ్ళు అంతా మార్నింగే రెడీ అయిపోయారు. చూసారు కదా, నేను మిస్ అయినా అని చెప్పినాను కదా, వీటిని ఐరన్లు అంటారనమాట. సో దీనికి కూడా ఒక పెద్ద స్టోరీ ఉంటుంది. సో మా వాళ్ళని అడిగి చిన్న చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేసిన. సో పొయ్యి అయితే రెడీ అయిపోయింది పాలు పొంగించడానికి. సో మా వాళ్ళు అయితే ఫుల్ ప్రిపేర్ అయిపోయారు అనమాట ఇన్ఫర్మేషన్ మీ అందరికి ఇవ్వడానికి.
ఇంటి కూరాడు. ఓకే, ఇవి
మెనుకూర. ఇంటి లగ్గం చేస్తాం కాబట్టి ఇట్లా చేస్తాం అన్నట్టు. నిండు కూరలు,
ఓకే, నీళ్ళేనా ఇవి? ఎట్లా నీళ్ళ?
నీళ్ళలో నీళ్ళు అక్కడ దేవుని దగ్గర జొన్నలు, పసుపు, బెల్లము, బియ్యము అన్నీ, చింతపండు
మరి జొన్నలు, కుంకుమ, పసుపు అవన్నీ? ఓకే, అంతేనా?
అన్నీ ఐదింట్లలో పెట్టుకుంటాం.
లోటు లేకుండా ఉండాలి ఇంట్లో అన్నట్టు అవన్నీ.
ఒకటి నిండు కూర, ఒకటి నిండుకుండా ఒకటి పెట్టుకుంటాం.
వాగ్యాండి చెప్పు నువ్వు కూడా. అరే
చెప్పు, వాళ్ళకి వచ్చిందా?
సో అట్లా ఈ కూరాళ్ళ వెనకాల ఉన్న విషయం అనమాట. మీకు ఏమైనా అర్థమైందా లేదా కామెంట్ చేయండి.
పసుపు, కుంకుమ,
దా చెప్పు.
పసుపు, జొన్నలు, బియ్యము, బెల్లం, పత్తి, చింతపండు. ఇవి సాంప్రదాయం. కొత్త ఇంట్లోకి వచ్చేటప్పుడు ఇవి సాంప్రదాయంగా తీసుకొస్తారు.
తీసి దేవుని దగ్గర పెట్టాలా?
దేవుని దగ్గర పెట్టాలి.
దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు 11 మందిని వస్తారు.
11 మంది.
దేవుని ఇంట్లోకి లోపలికి వచ్చేటప్పుడు 11 మందిని లోపలికి రావాలి.
మీకు ఎంతవరకు అర్థమైందో చెప్పండి. యాక్చువల్గా చాలా బిజీ ఉండే అనమాట. వాళ్ళందరినీ నేను పట్టుకొని ట్రై చేసిన చెప్పియడానికి. అండ్ నెక్స్ట్ కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో మీకు ఎంతమందికి తెలుసు వీటన్నిటి గురించి ఇన్ఫర్మేషన్? అండ్ మీరు కూడా కామెంట్ చేయండి మీకు తెలిసింది.
సో అట్లా ఈయనది గృహప్రవేశం. హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్ అందరికి, అందరూ కంగ్రాట్స్ చెప్తారు నీకు. మేము ఇట్లా ఫోటో దిగుతున్నామని మా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మా అన్న వాళ్ళతో దిగుతున్నామని చెప్పేసి. ఏంటి
నెక్స్ట్ అయితే సత్యనారాయణ కథ అన్నమాట. సో దానికి సంబంధించినవన్నీ కూడా రెడీ చేస్తున్నాం. సో సెటప్ అయితే చాలా బాగుంది నిజంగా. చెప్పినాను కదా, నెక్స్ట్ అయితే సత్యనారాయణ కథ అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా పీటనైతే రెడీ చేస్తారు. సో మా పూజ అప్పుడైతే చెప్పినాను కదా, ఈ మధ్య కాలంలో అయితే పీట లేకుండానే నార్మల్గా పీట పైననే పెట్టి పూజ అయితే చేస్తున్నారన్నమాట. కాకపోతే మా వాళ్ళు అస్సలు కాంప్రమైజ్ గారు, సత్యనారాయణ పూజ అంటే ఈ పీట అయితే ఉండాల్సిందే. సో మీలో ఎంతమంది తెలుసు ఈ పీటని యూజ్ చేయడం? ఎందుకంటే ఈ మధ్య కాలంలో అయితే నార్మల్గా యూజ్ చేస్తాం కదా ప్లెయిన్ పీటలు, అట్లాంటి పీటల మీదనే పెట్టేసి చేసే పూజ అంతా కూడా ఏదో కొంచెం డిఫరెంట్గా చేస్తున్నారు. కాకపోతే మన పల్లెటూర్లల్లో మ్యాక్సిమం ఇలాంటి పీట లేకుండా సత్యనారాయణ పూజ అయితే జరగదనమాట. సో ఒక విషయం ఏంటంటే 10 మంది కలిసి చేస్తే ఏదైనా ఫటాఫట్ అయిపోతుంది అని నిరూపించేసారు.
ఏం చేస్తున్నావు అమ్మా నీలిమా? అల్టిమేట్ అసలు అక్కడి నుంచి కనిపిస్తుంది అక్క, బయట నుంచి వచ్చేటప్పుడే కనిపిస్తుంది
అక్కడ బయట నుంచి అసలు అందరూ ఈ ఇల్లు చూసిన తర్వాత ఇదొచ్చి అందరూ ఆటోమేటిక్ దీనికి ఇంప్రెస్ అయిపోతారు.
ఇది. ఇంకా
మన ఎటో పోయినాయి చూడు, నిన్న మన ఏ మంచిగా ఉన్నాయి కానీ
ఏం కావాలి మనీ?
తర్వాత ఇవి పెడతారు.
నమః పార్వతీపతే హర హర మహాదేవ. గజానన భగవానికి.
క్షేత్రపాలకాయ నమః.
వాస్తు పురుషాయ నమః.
అభయంకరాయ నమః.
ఇంటి దేవతకు కులదేవతకు నమస్కారం చేసుకోండి మనసులో. ఇష్టదేవతాభ్యో నమః.
కులదేవతాభ్యో నమః.
టాప్ అయ్యాక పట్టుకో అంతే, తర్వాత తీసుకో.
పుండరీకాక్షం సమాఖ్యాభ్యంతరశుచిః. హస్తం ప్రక్షాళ్య
కేశవాయ కేశవాయ ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః,
కేశవాయ స్వాహ. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ హరయే నమః. శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతు భూతపిశాచాః.
అమ్మ.
అట్లా గంటన్నరలో వాస్తు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత సత్యనారాయణ పూజ, చండీ యాగము, పాలు పొంగించడము, సో చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి. వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. Thank you so much. Bye.